ఓం శ్రీ వారాహిదేవియే నమః. మీకు ఉన్న ఏ సమస్య అయినా, ఏ ఇబ్బంది అయినా, శత్రు భయము, మానసిక ఒత్తిడి, అశాంతి తొలగి ఆరోగ్యం, అష్ట ఐశ్వర్యం మీ సొంతమవుతుంది. శ్రీ వారాహిదేవి ద్వాదశ నామావళి పఠిస్తే చక్కగా ప్రశాంతంగా ఒక చోట కూర్చొని ఈ యొక్క మంత్రాలు జపించండి. ఓం పంచమ్యై నమః. ఓం దండనాదాయై నమః. ఓం సంకేతాయై నమః. ఓం సమయేశ్వర్యై నమః. ఓం సమయ సంకేతాయై నమః. ఓం వారాహ్యై నమః. ఓం పోత్రిణ్యై నమః. ఓం శివాయై నమః. ఓం వార్తాల్యై నమః. ఓం మహాసేనాయై నమః. ఓం ఆజ్ఞాచక్రేశ్వర్యై నమః. ఓం అరిజ్ఞై నమః. ఇలా భక్తితో పఠించండి. మీకు ఇంకా ఇతరత్ర ఏ సందేహం, సమస్య ఉన్నా వెంటనే వెను వెంటనే మూడవ కంటికి తెలియకుండా మా గురువుగారితో పరిష్కారం చేయించుకోండి. అంతా శుభం జరుగుతుంది.